హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. సర్వ భజన మండలి సర్వ సభ్యులకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు నుంచి భగవద్ అనుగ్రహంతో 108 శ్రీ ఆంజనేయ స్వామివారి కీర్తనలు గానం చేస్తూ వీలైనంత వరకు యథాశక్తి యథామతి దాని యొక్క అర్ధ తాత్పర్యాలు వివరించాలని సంకల్పం. దీనివల్ల నాకు విన్నటువంటి మీకు అందరికీ కూడా 108 సార్లు సుందరకాండ పారాయణ చేసినటువంటి అద్భుతమైన ఫలం లభించబోతోంది. కనుక ఎందుచేత అంటే 108 వాయుదేవుల వారి యొక్క నామ సంకీర్తన ఇది. ఏమి వాయుదేవుల వారు అంత ప్రాముఖ్యం కలిగిన వారా అనే విషయం ముందుగా మనం ఆలోచించాలి. మానవుడైన ప్రతి వాడు జాతి మత కుల విచక్షణ లేకుండా ఎవరైతే మానవుడై జీవించి ఉన్నాడో వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా భగవంతుడికి ఎంత కృతజ్ఞత చూపించాలో అంతకంటే ఎక్కువగా వాయుదేవుణ్ణి స్మరించాలి, స్తుతించాలి, పూజించాలి, ధ్యానించాలి. ఎందుచేత అంటే వాయుదేవుడి యొక్క అనుగ్రహం లేకపోతే మనమే లేవు, మానవుడే లేడు. ఎందుచేతంటే వాయుదేవుల వారు 33 కోట్ల దేవతలలో సర్వోత్తముడు. భగవంతుడు అందరిలోకి పెద్దవాడు, ఆయన్ని సర్వోత్తముడు అని పిలుస్తారు. జీవులలో సర్వోత్తముడు వాయుదేవుడు. అందుకని ఏమంటారు? సర్వోత్తముడు నారాయణమూర్తి, జీవోత్తముడు వాయుదేవుడు. కాబట్టి జీవులలో 33 కోట్ల మంది దేవతలలో కూడా అందరికంటే చాలా శ్రేష్ఠుడైనటువంటి వాడు వాయుదేవుల వారు. ఎందుచేతంటే వాయుదేవుల వారు శ్రీమన్నారాయణమూర్తి.